పేద ప్రజల ఆశ నెరవేరబోతుందా లేదా మళ్ళీ పెండింగ్లో పడతాయా అన్న విషయం అయితే ప్రజల్లో పూర్తి స్థాయిలో ఆలోచనలో పడిపోయారు. నిన్న కేబినెట్ జరిగిన సమావేశాల్లో రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పేద ప్రజలకు ఇళ్ల కేటాయింపు విషయంలో పూర్తి స్థాయిలో చర్చలు జరిపారు. పట్టణ ప్రాంతాల్లో ఉన్నవారికి 2 సెంట్లు ఉచితంగా, అదే పల్లె ప్రాంతాల్లో ఉన్నవారికి 3 సెంట్లు స్థలాలు కేటాయించే విషయంపై చర్చలు జరిపించారు. అదేవిధంగా గతంలో 20-30 కిలోమీటర్ల దూరంలో ఉన్న స్థలాల్లో ఉన్న వారికి కూడా అవకాశం ఉంటే దాంట్లోనే ఆ ప్రాంతంలో ఇచ్చే విధంగా కూడా ఏర్పాట్లు చేసేందుకు కేబినెట్ సమావేశంలో కూడా చర్చించినట్టు తెలుస్తుంది. ఈ నేపథ్యంలోనే మంత్రి మనోహర్ కూడా దీనిపై చర్చలు జరిపారు. పట్టణ పరిధిలో ఎక్కువ స్థలం దొరకపోతే టిడ్కో ఇల్లు ఏర్పాటు చేసి ఆ 2 సెంట్లకు సంబంధించిన వాటిలోనే టిడ్కో ఇల్లునే పేద ప్రజలకు ఇచ్చేందుకు కూడా ఏర్పాట్లు చేస్తున్నట్లు కూడా కేబినెట్లో మాట్లాడుకున్నట్లు తెలుస్తుంది. చంద్రబాబు కూడా సానుకూలంగా స్పందించారని ప్రకటనల ద్వారా కూడా తెలుస్తుంది. అయితే పేద ప్రజలకు ఇల్లు కేటాయింపుపై ఎప్పుడు ఈ వ్యవస్థ ప్రక్షాళన జరిగి ఎప్పుడు పేద ప్రజలకి గృహాలు ఇస్తారనే విషయం కూడా ప్రజలు ఆసక్తిగా చూస్తున్నారు. అర్హులైన ప్రతి ఒక్కరికి ఇల్లు కేటాయింపు జరగాలి, అదేవిధంగా ఉచితంగా స్థలాలు ఇవ్వాలి అనే ప్రతిపాదన కూడా గతంలో కూడా చాలాసార్లు పేదల ఇల్లు కోసం దరఖాస్తు చేసుకున్న సందర్భాలు కూడా ఉన్నాయి. అదేవిధంగా నిన్న జరిగిన క్యాబినెట్ మీటింగ్లో కూడా చంద్రబాబు పేద ప్రజలకు ఉచితంగా ఇచ్చే ఇళ్ల స్థలాల విషయంలో కూడా సానుకూలంగా స్పందించినట్లు తెలుస్తుంది. అదేవిధంగా పట్టణాల్లో ఉన్నవారికి 2 సెంట్లు, పల్లె గ్రామాల్లో ఉన్న వాళ్ళకి 3 సెంట్లు కేటాయింపు విషయం కూడా చర్చలు జరుపుతున్నారు. పేద ప్రజలు చిరకాల కోరిక ఎప్పుడు నెరవేరబోతుందన్న విషయం ప్రజలు కూడా ఆసక్తిగా చూస్తున్నారు. ఇప్పటికే ప్రజలు అద్దెలలో ఉండి అద్దెలు కట్టుకోలేక చాలా ఇబ్బంది పడుతున్న విషయాలను అయితే ప్రభుత్వాల దృష్టికి తీసుకువెళ్లారు. ఈ క్రమంలోనే కూటమి ప్రభుత్వం ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటుంది, పేద ప్రజలకు ఇల్లు త్వరితగతిన కట్టించి వారికి అందుబాటులో తీసుకొచ్చే విషయంపై ఏ విధంగా తీసుకుంటారన్న విషయం పట్ల ప్రజలు కూడా ఆసక్తిగా చూస్తున్నారు. ఇప్పటికే క్యాబినెట్లో కూడా పేద ప్రజలకు ఇచ్చే ఇళ్ల విషయంలో కూడా చర్చలు జరిపించారు. త్వరితగతిన ఏర్పాటు చేసి పేదలకు ఇల్లు కేటాయిస్తే పేద ప్రజలు కూడా ఎంతో ఆనందాన్ని వ్యక్తం చేస్తారు. త్వరితగతిన ఈ కార్యక్రమాన్ని చేపట్టి పేద ప్రజలకు ఇల్లు ఉచితంగా కార్యక్రమాన్ని త్వరగా ఏర్పాటు చేస్తే ప్రజల్లో కూడా ఎంతో ఆసక్తి నెలకొంటుంది.